ఇంకా మామూలే, వాన లేదు, పంటలు లేవు.
పంటలేదు.
యా ప్రభుత్వం వచ్చినా వాన లేకున్నా ఏం చేయలేదు.
అవును.
ఇదే మేలు. ఇంకా సంవత్సరానికి 12,000 ఇస్తాడు, 16,000 ఇస్తాడు కదా.
ఓకే. రైతు భరోసా, పంట నష్టం కానీ.
రైతు భరోసా, పంట నష్టము ఇవన్నీ ఇస్తూ ఉన్నాడు, బాగానే జరుగుతుంది.
అంటే మరి గత ప్రభుత్వంలోన, టీడీపీ ప్రభుత్వంలోన
ఇది ప్రభుత్వం కానీ ఆడిచ్చాడు నీకు తెలుదా?
ఏమేమి అంటే ఏమేమి పథకాలు ఇప్పుడు ఏమైనా ఉన్నాయా? లేవు?
ఏం పథకాలే లేవు, ఇప్పుడే పెట్టిండేది ఇవన్నీ. రైతు భరోసా, ఏటి అమ్మఒడి, 40 ఏళ్ళ దుడ్లు ఇవల్ల పెట్టినాడు కదా.
అవును.
అప్పుడు ఆడ పెట్టిండు, అప్పుడు మీకేం తెలుదా?
మరి
మీకు కూడా తెలుసు కదా.
అవునవునులే. అంటే మీ జనాల అభిప్రాయం ఎట్లా అనేది ఇప్పుడు?
మా జనాల్లోనే ఇంకా అప్పుడేం లేకుండా ఇప్పుడే పెట్టిండేది.
ఇప్పుడే మేలు.
మరి మేలు, ఇప్పుడే మేలు.
ఇప్పుడు మీకు పిల్లలకి కానీ అమ్మ డబ్బులు కానీ మళ్ళీ లేకపోతే రైతు పిల్లలు కానీ.
అమ్మ కూడా అప్పుడు ఆడ పెట్టింది, ఈ జగన్ వచ్చినాకే పెట్టిండేది 40 ఏళ్ళ దుడ్లు.
అవునులే. ఇప్పుడు నా ఈ నవరత్నాల పథకాల గురించి మీ అభిప్రాయం ఏమన్నా ఈ ప్రభుత్వంలో?
అభిప్రాయం బాగా పెట్టాడానికైతే మా అభిప్రాయం.
మరి అన్న ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు జరుగుతాయి కదా, మరి ఏ ప్రభుత్వం వస్తే ప్రజలకి రైతులకి మేలు బాగుంటుంది అని అనుకుంటున్నారు?
ఈ ప్రభుత్వం బాగా చేశాడు కాబట్టి ఇదే వస్తే బాగుంటుంది అనిపిస్తుంది నా అభిప్రాయం.
మళ్ళీ ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లోనే ఈ జగనన్న ప్రభుత్వం అంటారా?
ఇదే వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకోసమంటే అన్నీ ఒకటి చేశాడు ఆయన.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిదీ ఇప్పుడు మేము సిద్ధమని కసి సభలు పెట్టి కసి ఏమి అంతా చేస్తున్నారు కదన్నా. మళ్ళీ ఇక్కడ టీడీపీ కూడా మేము కూడా ఇప్పుడు నెక్స్ట్ ప్రభుత్వం రాగలేదని వాళ్ళు ధైర్యంగాతోనూ పొత్తుతోనూ ఇప్పుడు పవన్ కళ్యాణ్ పొత్తుతోనే వస్తున్నారు కదా, మరి దాని మీద స్పందన ఏంటి?
ఈయన కాదు 80,000 కోట్లకే అల్లాడతాడు ఆయన. 1,50,000 కోట్లు పెట్టుకొని నన్ను మరి ఎక్కువ చేస్తానంటాడు. ఆ నిధులన్నీ ఎక్కడి నుండి చేస్తాడు? ఆయన కూడా అంతే కదా. ఇంకా చంద్రబాబు నాయుడు ఈయనే 70,000 కోట్లకే అల్లాడతాడు సంవత్సరానికి, ఆయన ఎక్కడి నుండి చేస్తాడు?
చంద్రబాబు నాయుడు. అవును. మరి ఎట్లన్నా ఇప్పుడు నెక్స్ట్ ప్రభుత్వంలో కానీ ఇప్పుడు టీడీపీ చంద్రబాబు.
అది కూడా తెలుసుకోవాలి కదా. ఈయన సంవత్సరంది 2 సంవత్సరాలు పెట్టినంత అతను ఒకటే సంవత్సరంకే నన్ను పెడతానంటాడు నిధులు.
అవును.
అప్పుడైనా కానీ మనకి ఇబ్బంది అవుతుంది రైతులకి.
అంటే అంత మన మీద భారం అవుతుందా?
మన మీద భారం వేస్తాడు, ప్రతి రైతు మీదే వేస్తాడు.
ప్రతి రైతు మీద, ప్రజల మీద.
చంద్రబాబు నాయుడు వస్తే ఆయనే నిధులు ఇస్తాడు, మన మీద వేస్తాడు.
అవును.
మరి అన్ని వేల కోట్లు ఎక్కడి నుండి తెస్తాడు?
మరి వీళ్ళు ఇప్పుడు
ఇతని 70,000 కోట్లకే అల్లాడతాడు.
అవును.
అది నీ 1,50,000 కోట్లు, ఇంకా 1,60,000 కోట్ల కాడికి ఇంకా 4 పథకాలు ఇంకా చెప్పలేడు. ఇంకా మరి ఇంకేవో చెప్పలేడు కదా.
ఏమేమి పథకాలు?
ఇక మరి అతనికి ఎక్కువ అవుతుంది కదా, ఎక్కడి నుండి తెస్తాడు?
అవునులే.
అంత మన రైతు మీద వేస్తాడు. మరి
అవును. అని ఇప్పుడు మరి నెక్స్ట్ మరి ఈ ఎలక్షన్లోనే ఇప్పుడు మరి ఇప్పుడు టీడీపీ కానీ జనసేన పొత్తుగా వస్తుంది కదా, మరి జగన్మోహన్ రెడ్డి గెలవగలడంటావా లేకుంటే ఈ పొత్తుతోన పవన్ కళ్యాణ్ వీళ్ళ సీట్లతోన?
వేస్ట్. జగన్మోహన్ రెడ్డి గెలవచ్చు, ఇది ఒకటి అని మా అభిప్రాయం. గెలవచ్చు.
మరి కొంతమంది రైతులు నష్టపరం పడలేవు, మాకు ఈ సమస్యలే ఉన్నాయి అది ఇది అంటారు కదా.
ఏం సమస్యలు ఉండవు, ఇంక అన్నీ బాగుండవు. ఇక ఇంక ఇప్పటికేం నడుపుతాడు కదా, మరి ఇంకేమి
నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఏది వస్తుందంటానా ఎలక్షన్?
ఇదే జగన్మోహన్ రెడ్డి రావచ్చు అని.
మరి మీకు పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం ఏమిటి?
ఆయన గురించి మనం ఏం చెప్తాం సార్? ఆయన
మీకు పెద్దలకి అవగాహన ఉంటుంది కదా.
ఇప్పుడు పార్టీ లేనివాని గురించి ఏం మాట్లాడాలి? ఇంక చంద్రబాబు నాయుడు గురించి అని మాట్లాడచ్చు కానీ ఆయన గురించి ఏం మాట్లాడతావు? ఆయన ఇప్పుడు నా ఎమ్మెల్యేని అట్లా ఇంకా అతని 5 మంది 6 మంది ఎమ్మెల్యేలు పెట్టుకొని గెలిపించుకుంటే ఇంకా అది ఆడ గెలుస్తారు, ఉంటారు, ఉడతారు తెలియదు.
ఇప్పుడు అంటారు కదా చంద్రబాబు కూడా 40 సంవత్సరాల నుంచి మేము ఉన్నాము, మేము ఇక్కడ నాకు అనుభవం ఉంది అనేసి చంద్రబాబు నాయుడు అంటున్నాడు కదా.
అనుభవం ఉండాలి కానీ అప్పటికే మేము చేయలేదు కదా. ఇంటింటికి నన్ను ఉద్యోగం లేనోనికి నన్ను 2000 రూపాయలు వృత్తి ఇస్తానని ఆడిచ్చే మనకి ఏమీ లేదు. ఆయన
అంటే పోయిన ప్రభుత్వంలోనే ఆయన ఏమన్నా చేసినారా రైతులు?
రుణమాఫీ చేసే 50,000 కాడికి చేశారు.
మరి ఇంకా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఏం రైతులకి ఏమేమి చేయగలడు అనుకుంటారు ముందు తర్వాత?
చేయొచ్చు, ఇంకా పెట్టలేడు కదా ఆయన. ఇంకా రేపు ఎప్పుడు 10 అన్నాడు, 10వ తారీఖు ఈ నెలలోనే 10వ తారీఖు పెడతాను అన్నాడు కదా.
అంటే నెక్స్ట్ మరి జగన్మోహన్ రెడ్డి ఇది ఒక్కసారి రావచ్చు అంటే
నా అభిప్రాయం రావచ్చు, ఆయనకే మనం నేను వేసేది కూడా, మిగతా వాళ్ళది నేను చెప్పలేను.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.